Facebook News Feedలో ఓన్లీ కొన్ని ఎంట్రీస్ మాత్రమే కనపడుతూ ఉంటాయి. అంటే కొంతమంది ఫ్రెండ్స్ యొక్క updates అనేది ఫేస్బుక్ ఆటోమేటిక్గా ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. ఇలాగ మనం స్క్రోల్ చేసుకుంటూ పోతే కనుక కొంతదే కంటెంట్ అనేది మనకి డిస్ప్లే అవ్వదు. అలాంటప్పుడు మనకి మనకి ఇంపార్టెంట్ అయిన వాళ్ళ కంటెంట్ అనేది డిస్ప్లే అవ్వాలంటే కనుక Facebook dot com slash bookmark slash lists అని చెప్పేసి అని ఒక ఐడిలోకి వెళ్ళేసి క్రియేట్ లిస్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఉన్నామంటే కనుక ఒక లిస్ట్ క్రియేట్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. సో దీంట్లో వచ్చేటప్పటికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంపార్టెంట్ అని చెప్పేసి అని ఇంప్ అని చెప్పేసి అని పెట్టున్నాను. సో దీంట్లో వచ్చేటప్పటికి ఎవరెవరి అప్డేట్స్ కనపడాలో ఇక్కడ నేను యాడ్ చేయొచ్చు. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మనం పేర్లు యాడ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుధీష్ నాని అని చెప్పేసి నేను ఒక ఐడి యాడ్ చేస్తున్నాను. అలాగే బుచ్చిబాబు అని చెప్పేసి అని ఇంకొక ఐడి యాడ్ చేస్తున్నాను. సో ఈ పర్టికులర్ మనకు కావాల్సిన ఐడీస్ని మన ఇంపార్టెంట్ పర్సన్స్ని మనం యాడ్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఇక్కడ క్రియేట్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఈ పర్టికులర్ పర్సన్స్ దగ్గర నుంచి ప్రతి అప్డేట్ అనేది మనకి కనపడుతూ ఉంటుంది. ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా మనకి మనం సెలెక్ట్ చేసుకున్న ఐడీస్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది కనపడుతూ ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in సైట్ని విజిట్ చేయగలరు.